ప్రజాగళం పేరుతో ప్రజల్లో తిరుగుతున్నారు మాజీ ముఖ్యమంత్రి టీడీపీ అధినేత నారా Chandrababu నాయుడు గారు. తాజాగా నల్లజర్లలో ఆయనకి ఊహించని షాక్ తగిలింది. ఆయన్ని కాన్వాయిని ఆయన్ని అడ్డుకున్నారు కొంతమంది. అయితే అడ్డుకున్న వాళ్ళు బయట వాళ్ళు ఎవరో కాదు, సొంత పార్టీ నేతలే, తెలుగు తమ్ముళ్లే. అయితే అక్కడ నల్లజర్ల దగ్గర అడ్డుకోవడానికి వెనక కారణం ఏంటంటే పోలవరం సీటుకు సంబంధించి అక్కడ వేరే అభ్యర్థికి కేటాయించారు మద్దిపాటి వెంకట్రాజు వర్గం, అలాగే మద్దిపాటి వెంకటరాజు వర్గం, ముల్లపూడి బాపిరాజు వర్గం మధ్య ఈ వివాదం గత కొద్ది రోజులుగా నడుస్తోంది. అయితే ఒక్కసారిగా మద్దిపాటి వెంకటరాజు మీద వ్యతిరేకత పెరిగింది. స్థానికంగా అభ్యర్థిని మార్చాలి అంటూ ముల్లపూడి బాపిరాజుకు సంబంధించిన ఆ వర్గీయులు, వీళ్ళు కూడా టీడీపీ నాయకులే, వీళ్ళందరూ టీడీపీ సీనియర్ నేతే. ఒక్కసారిగా బాబు గారి కాన్వాయ్ ముందు రావడం, అక్కడ నిరసన వ్యక్తం చేయడం, అభ్యర్థిని మార్చాలి అంటూ డిమాండ్ చేయడం, దీంతో ఆగ్రహం వ్యక్తం చేశారు నారా Chandrababu నాయుడు గారు. వాళ్ళందరినీ తప్పుకోవాలి, ముందు ఇక్కడి నుంచి క్లియర్ చేయండి, తర్వాత మాట్లాడదాం అని చెప్పి సీరియస్ అవ్వడంతో అక్కడ వాళ్ళు అక్కడి నుంచి వాళ్ళందరూ తప్పుకున్న పరిస్థితి అయితే ఉంది. కాకపోతే ఒక ఊహించని షాక్ అయితే తగిలిందని చెప్పాలి Chandrababu నాయుడు గారికి. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి కాన్వాయ్ వెళ్తుంటే అక్కడ ప్రతిపక్ష నేతలు, విపక్ష నాయకులు వచ్చి అడ్డుకోవడం వేరు, డిమాండ్లు చేయడం వేరు, నిరసన వ్యక్తం చేయడం వేరు. సొంత పార్టీ నాయకులే పార్టీ అధినేత వస్తుంటే అడ్డుకోవడం, నిరసన వ్యక్తం చేయడం అంటే ఊహించని షాకే. మరి నిర్ణయాన్ని ఏమన్నా మార్చుకుంటారా, లేదంటే వాళ్ళకి సర్ది చెప్తారా చూద్దాం.